omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ మంగళకరమైన రోజున నీకోసం ఒక శుభవార్తను తెచ్చాను. నీ సాయిని నమ్మి తలుపు తెరువు బిడ్డ, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ శుభవార్త ఏంటో విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా ఇక నా కష్టాలు కన్నీరు చాలు, నా జీవితాన్ని మార్చు తండ్రి అని కోరుతున్నావు కదమ్మా. అందుకే ఈరోజు నీకోసమే ఈ శుభవార్తను తీసుకొచ్చాను. అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది బిడ్డా. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు కోరిన శుభవార్తను నీ ఇంటి ముందు ఉంచుతాను. నమ్మకంతో తలుపు తెరువమ్మా, ఆనందిస్తావు. నా బిడ్డలను కంటికి రెప్పలా కాపాడుకోవడానికే కదా నేనున్నది. ఒక తండ్రిగా నువ్వు నన్ను భావించినప్పుడు నీ సమస్యలకు నేనే కదా పరిష్కారం ఇవ్వాలి. ఇస్తాను తల్లి, తప్పకుండా నీ సమస్యలన్నిటికీ ఒక ముగింపు ఇస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నీకు సమస్య వచ్చిందంటే దానికి తగ్గ ఆనందాన్ని కూడా నీ జీవితంలో అమర్చాను. ఆ విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. నీ కష్టాలను మరిపించేంత ఆనందం నీకు రాబోతుంది. ఇక ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలకు కారణం మెల్లమెల్లగా నీకే అర్థమవుతుంది. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావనేది నీకే తెలుస్తుందమ్మా. ఆ క్షణం నేను నీకోసం ఏం చేశాననేది నీకు అర్థమవుతుంది. నీకు నమ్మక ద్రోహం చేసిన వారిని నీ బాబాకి అప్పగించు, అంతా నేను చూసుకుంటాను కదా. ఒక్కసారి నీ సాయి మీద నమ్మకంతో నీ సాయి తండ్రి చెప్పేది వినుబిడ్డా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ నువ్వు నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. ఆ నమ్మకం వల్లనే ఈరోజు నేను నీకు ఈ శుభవార్తని అందజేస్తున్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు సమస్యల నుండి తప్పుకుంటున్నావు కదా, కానీ ఇప్పుడు వాటిని ఎదుర్కొని నువ్వు ధైర్యంగా నిలబడుతున్నావు. దానికి కారణం ఏంటో తెలుసా? నీ సాయి తండ్రిని నేను నీతో పాటే ఉన్నాను కాబట్టే తల్లి నువ్వు ఇప్పుడు ధైర్యంగా ఉండబోతున్నావు. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది. నా కాలు మోపిన స్థలంలో నువ్వు భద్రంగా ప్రశాంతంగా జీవిస్తావమ్మా. ఆ క్షణం నుంచి నీకు అంతా ఆనందమే. వెంటనే నువ్వు కోరిన జీవితం నీ చేతిలో పెడతానమ్మా. ఇక నీకు కొత్త జీవితం ప్రారంభమవబోతుంది. నీ జీవితంలో ఉన్న ఆటంకులు అన్నీ తొలగించి నీకు ఆనందకరమైన జీవితాన్ని అందిస్తాను. ఇక నీ దిగులుని వదిలేసే బిడ్డా. నీ సాయి తండ్రిని నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.